Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో రెండు ట్విస్ట్లు చోటు చేసుకున్నాయా? ఎప్పుడో చిన్ననాటిని స్నేహితురాలు దీపానని కార్తిక్కి అర్థమైపోయిందా? కార్తీక్ దగ్గరున్న ఆ చైను దీప నాది అని చెప్పేసిందా? అసలు ఏం జరిగింది? అలాగే మరి జ్యోత్స్నకి దాసు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చి గట్టి వార్నింగ్ ఇచ్చాడా? మరి ఎందుకు వార్నింగ్ ఇచ్చాడో కాశీకి అర్థమైపోయిందా? ఇలా రెండు ట్విస్టులతో ఎపిసోడ్ చాలా బాగుంది. దీపా కార్తీక్ల మధ్య తన ఫ్రెండే అని తెలుసుకోవాలనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే హాస్పిటల్లో జ్యోత్స్న స్పృహలో లేకుండా అలా పడి ఉంటుంది. అసలు జ్యోత్స్న ఏమనుకుంది? దీపని చంపాలి అనుకుంది. చంపి బావని తను దక్కించుకోవాలని చెప్పి ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేస్తే, మరి తనొకటి తలిస్తే దైవం ఇంకొకటి తలుస్తుంది అన్నట్టు మరి పరులకు చెడు చేయాలనుకున్న జ్యోత్స్న ఆలోచనకి బ్రేకులు పడి తనే హాస్పిటల్ పాలయ్యి ఇప్పుడు ఎటువంటి స్పృహ లేకుండా అలా పడి ఉందన్నమాట. అందుకనే ఎప్పుడు కూడా పాజిటివిటీతో ముందుకు వెళ్ళాలి అని చెప్పి అని మనకు అనిపిస్తుంది. ఇంకా అలా స్పృహ లేకుండా ఉండేసరికి నర్సు వచ్చి చెక్ చేస్తూ ఉంటుంది. ఇంకా నర్సు రాగానే కొంచెం కళ్ళు తెరిచి చూస్తుంది. అమ్మయ్యా, ఈ పేషెంట్కి స్పృహలోకి వచ్చింది. పాపం బయట తాతయ్య బామ్మలు ఎంత టెన్షన్ పడుతున్నారు. అయినా ఇదేం పోయే కాలమో, ఈ అమ్మాయి ఇంత ర్యాష్ డ్రైవింగ్ చేయటం ఏంటి, అలా ప్రాణాల మీద తెచ్చుకోవటం ఏంటి? ఇప్పుడున్న రోజుల్లో అసలు ఏమాత్రం పరిస్థితులు బాగుండటం లేదు. వాళ్ళకి నమ్మకం ఉండట్లేదు, రోడ్డు మీద నడిచిన వాళ్ళకి నమ్మకం ఉండట్లేదు అని చెప్పి నర్స్ అనుకుంటూ బయటికి వస్తుంది. అమ్మా, మీ మనవరాలికి స్పృహలోకి వచ్చింది, కానీ తను ఏం చెప్పాలనుకున్నా మీరేం చెప్పాలన్నా తనను ఎక్కువగా డిస్టర్బ్ చేయొద్దు, చూసి జస్ట్ చూడండి అంతే అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి ఇంకా పారిజాతం శివనారాయణ లోపలికి వెళ్తారు. వెళ్ళి జ్యోత్స్న చూడంగానే జ్యోత్స్న కళ్ళలో నీళ్లు కనిపిస్తూ ఉంటాయి. చూసావా ఎలా ఏడుస్తుందో నా మనవరాలు, అంత నీదే తప్పు, నువ్వు మనవరాల్ని ఎక్కడికి వెళ్లకుండా చూసుకోలేవా?
నా కోడలు కొడుకు ఒక్కరోజు లేకపోయేసరికి ఎంత పని జరిగిందో చూడు పారిజాతం. అసలు నువ్వు దేనికి పనికిరావా? ఇది బాగుందండి, ఇలా జరుగుతుందని అనుకుంటామా? ఎప్పుడూ జ్యోత్స్న వెళ్తూనే ఉంటుంది కదా, ఏంటే ఇది? నువ్వు చేసిన పనికి మీ తాతయ్య నన్ను ఆడిపోసుకుంటున్నారు, అసలు ఏం జరిగిందే అని చెప్పి అనగానే ఇంకా శివనారాయణకి అనుమానం వస్తుంది. దీపా కార్తీక్లు కలిసి ఏమన్నా జ్యోత్స్న మీద ప్లాన్ చేశారా, లేదంటే ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి ఆలోచిస్తున్న సమయంలో జ్యోత్స్నకు అడిగేసరికి జ్యోత్స్న సేమ్ కార్తీక్ ఎలా చెప్పాడో అలాగే చెప్తుంది. అప్పుడు శివనారాయణ కార్తీక్ చెప్పిన దాంట్లో అబద్ధం లేదని నమ్ముతాడనమాట. సరే నేను డాక్టర్తో మాట్లాడతాను అని చెప్పేసి బయటికి వెళ్ళిపోతాడు శివనారాయణ. ఇంకా పారిజాతం, ఏంటే జ్యోత్స్న, నీ బాధంతా నాకు అర్థమైంది. నీ బావని పెళ్లి చేసుకోవాలని ఉండొచ్చు, కానీ ఇంత నీ ప్రాణాల మీద తెచ్చుకోకూడదు. బ్రతుకుంటే ఏదైనా సాధించొచ్చు. ఏంటే నీ పరధ్యానం, నీ ర్యాష్ డ్రైవింగ్ చూస్తుంటే నాకు భయం వేస్తుందే జ్యోత్స్న అని చెప్పేసి అంటూ ఉంటే జ్యోత్స్న, నీకేం తెలుసు నా బాధ? అసలైన వారసురాలు ఆ దీపానని నీకు నేను చెప్పేస్తే నీ గుండె పగిలిపోతుంది. కానీ ఇప్పుడు నా గుండెలు బద్దలవుతున్నాయి. నేను కాదని, నేను దాసు కూతుర్నని, అది మహారాణిని తెలిసిన తర్వాత అసలు నా కాళ్ళు చేతులు ఆడటం లేదు. ఎప్పటికన్నా దీపే మా ఇంటి వారసురాలు, మా అమ్మకి కూతురని చెప్పి తెలిసినప్పటి నుంచి నా మనసు మనసులో లేదు. గ్రాని, నీకు చెప్తే నీ పరిస్థితి కూడా అంతే, కానీ నీకు ఇప్పుడప్పుడే చెప్పదలుచుకోలేదు అని చెప్పేసి అలా చూస్తూ ఉంటుంది. నువ్వేం భయపడకమ్మా, నువ్వు మామూలుగా అవుతావు అని చెప్పేసి చేపట్టుకుని చెప్తూ ఉంటుంది. అమ్మ ఇంకా సుమిత్రకి ఫోన్ చేస్తే ఎంత భయపడిపోతుందో ఏంటో అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా ఇంటికి వెళ్తారు కార్తీక్, దీప మరి శౌర్యం తీసుకుని. ఇంకా హాల్లో ఉన్న కాంచన, అరే కార్తీక్ ఏంట్రా జ్యోత్స్నకి ఏమైందిరా, ఎందుకు హాస్పిటల్లో ఉంచారు? అమ్మా ఆ జ్యోత్స్న పేరెత్తితేనే నాకు తేళ్లు జర్లు పాకుతున్నట్టు అనిపిస్తుంది. తర్వాత మీ నాన్న వయసుకు తగ్గట్టుగా ఏం మాట్లాడటం లేదు, ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఆయన చెప్పిందే వేదాంతం, మనం వినాలి, మనం చెప్పిన దానికి ఏం అర్థం కాదు. అసలు దీపను ఉద్దేశించి ఏమనుకుంటున్నారు ఆయన? దీపకు అసలు ఏం సంబంధం? జ్యోత్స్న దీప ఇద్దరు కూడా ఒకరికొకరికి గొడవలు ఉన్నా కానీ దీప అదంతా వదిలేసి జ్యోత్స్నని కాపాడి హాస్పిటల్లో అడ్మిట్ చేసింది. ఆయన ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసి హాస్పిటల్లో ఉందని చెప్పింది కూడా దీపనే. అలాంటి దీపం మీద అలా అరుస్తారా? చాదస్తం ఎక్కువైపోతుంది. లేదురా, నాన్నకి కోపం ఏంటంటే మనం కొన్ని చేసిన వాటికి ఆపమ్మా, నాకు ఉంటుంది కోపం, అలా అని ఎవరి మీద పడితే వాళ్ళ మీద అరిచేస్తానా? ఇది పద్ధత? వయసు వచ్చిందని మనం అది గౌరవం ఇచ్చుకోవాలి, గౌరవం పుచ్చుకోవాలి, అంతే తప్ప అది మీ నాన్నకు కూడా తెలుసు, ఈ తర్వాత తెలుస్తుంది కూడా, అప్పుడు పశ్చాత్తాపడినా లాభం లేదు అని చెప్పేసి అనగానే సుమిత్రకి దశరథ అన్నయ్యకి లోకల్లో లేరు కాబట్టి ఈ విషయం తెలీదు, తెలిస్తే ఎంత భయపడిపోతారో. అయినా ఈ జ్యోత్స్న ఏంటో రోజురోజుకి ఇలా మారిపోతుంది అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది కాంచన. అవునమ్మా, ఎలాగైనా సరే నువ్వు బాధపడుతున్నట్టే సుమిత్రమ్మకు తెలిస్తే బాధపడతారు కాబట్టి ఇంతవరకు సుమిత్రమ్మకి తెలీదు, మీరు కూడా చెప్పకండమ్మా, ఫోన్ చేసి వచ్చిన తర్వాత చూస్తారు కదా అంటుంది దీప. లేదు దీప, నేను చెప్పను అని చెప్పి అంటుంది. సరే ఇప్పుడు నాన్న పిన్ని ఎంత బాధపడుతున్నారో ఏంటో, ఫోన్ చేసినా నాతో కూడా మాట్లాడే పరిస్థితిలో లేరు నాన్న అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది కాంచన. ఇంకా ఇదిలా ఉండగా దాసు రగిలిపోతూ ఉంటాడు. అయినా ఇదేం పాడు బుద్ధి, దీపం చంపాలనుకోవటం ఏంటి జ్యోత్స్న, ఆ కారు దీప మీదకే వెళ్ళిపోయేది దీప నేను పిలవకపోతే. కానీ ఆ యాక్సిడెంట్ జ్యోత్స్నకి అయిపోయింది. జ్యోత్స్నకి మాట్లాడాలి, తన తప్పు ఎవరికి తెలియదేమో, తను చేసింది ఎవరు చూడలేదేమో అనుకుంటుంది. నేను చూశాను కాబట్టి దీపని కాపాడగలిగాను. ఇవాళ జ్యోత్స్నకి ఏదేమైనా వార్నింగ్ గట్టిగానే ఇవ్వాలి, జన్మలో మర్చిపోకూడదు అని చెప్పేసి అనుకుంటూ వస్తూ ఉండగా కాశీ ఫోన్ చేస్తాడు. నాన్న, ఏం నాన్న ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు? నేనా హాస్పిటల్ దగ్గర ఉన్నానురా. హాస్పిటల్లో ఎందుకు వెళ్ళారు నాన్న? జ్యోత్స్నకి యాక్సిడెంట్ అయింది, ఫలానా హాస్పిటల్లో జాయిన్ చేశాము అనగానే, అవునా నాన్న నేను వస్తున్నాను అని చెప్పేసి కాశీ బయలుదేరుతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా హాస్పిటల్లో పారిజాతం జ్యోత్స్నతో మాట్లాడుతూ ఉండగా దాసు సీరియస్గా వెళ్తాడు. వెళ్ళంగానే పారిజాతం కంగారు పడిపోతుంది. ఇదేంట్రా దాసు, నువ్వెందుకు వచ్చావు? ఇప్పటికే నువ్వు బ్రెడ్ ఇచ్చావని చెప్పి ఆయన కోపంతో చిందులు తొక్కుతున్నాడు, మళ్ళా వచ్చి మాట్లాడుతున్నావంటే అస్సలు ఊరుకోడు, వెళ్ళిపోరా అనగానే వెళ్ళిపోతాను, ఆయన లేడనే వచ్చాను, అయినా జ్యోత్స్నతో మాట్లాడాలి నేను. జ్యోత్స్నతో ఏం మాట్లాడతావురా, మాట్లాడాల్సింది ఉంది, నువ్వు కూడా బయటికి వెళ్ళు అని చెప్పేసి అనగానే పారిజాతం కూడా శివనారాయణ వచ్చే లోపల నువ్వు వచ్చేయాలిరా అని చెప్పేసి అనేసి బయటకు వస్తుంది. ఇంకా ఒంటరిగా జ్యోత్స్న దాసు ఉంటారు. ఈ లోపల పారిజాతం బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. టెన్షన్ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకా అప్పుడే కాశీ లోపలికి వస్తాడు. పారిజాతాన్ని చూస్తాడు. నానమ్మ ఎక్కడ జ్యోత్స్న అక్క, నాన్న ఎక్కడా అని చెప్పానంగానే నాన్న కూడా జ్యోత్స్నతో మాట్లాడుతున్నాడురా, నువ్వెందుకు వచ్చావురా, ఇప్పటికే ఆయన మీ కుటుంబం అంటే చిందులు తొక్కుతున్నాడు, వెళ్ళిపోరా అంటే ఇంత దూరం వచ్చి అక్కని చూడకుండా ఎలా వెళ్తాను నానమ్మ అని చెప్పేసి అంటాడు. ఇంకా సరే లోపలికి వెళ్ళబోతుంటే నువ్వు ఆగరా, మీ నాన్నున్నాడు అని చెప్పి అని ఆపేస్తుంది. ఇంకా ఐసీయూ బయట నుంచి చూస్తూ ఉంటాడు కాశీ. ఇంకా ఆ సమయంలో దాసు జ్యోత్స్నకి నిజం చెప్పావా చెప్పావు, లేదంటే ఈ పక్కనే ఈ స్టాండ్ పెట్టి తల పగల కొడతా, నువ్వు ఏం పని చేసావో నేను మొత్తం కళ్ళారా చూశాను, నీకు నేను మాట ఇచ్చాను, ఆ ఇంటి వారసురాలని నా నోటితో నేను చెప్పనని, అలా అని చెప్పి అన్యాయం కూడా చేయనని చెప్పి మాట ఇచ్చాను, అయినా నువ్వు లెక్క చేయకుండా దీపం చంపాలని చూసావు, ఆ కార్ యాక్సిడెంట్ని గుద్దాలనుకున్నావు, నేను దీపా దీప అని పిలవడంతో దీప సేవ్ అయింది, అది నువ్వే డాష్ ఇచ్చుకున్నావు, ఇది ఇలా చేస్తే నువ్వు రేపటి రోజున బయట తిరుగుతావా, నిన్ను అరెస్ట్ చేసి పోలీసులు పట్టుకెళ్ళరా, మైండ్ ఎక్కడ పెట్టి ఆలోచిస్తున్నావు, ఇలాంటి పనులు చేస్తే నేనే నిన్ను తిన్నంగా జైలుకి అప్పచెప్పి వచ్చేస్తాను, లేదంటే దీపే ఇంటి వారసురాలని చెప్పేస్తాను, అప్పుడు నీకు హాయిగా ఉంటుందేమో అని చెప్పేసి ఇంకొకసారి ఇలాంటి ప్రయత్నాలు చేసావో పీక పిసికేస్తాను అని చెప్పేసి గట్టి గట్టిగా తిడుతూ ఉంటాడు. ఇంకా కాశీ లోపల నుంచి గమనిస్తూ ఉంటాడు. జ్యోత్స్నక్కతో నాన్నేంటి ఇంత కోపంగా తిడుతున్నాడు, అసలు ఏం జరిగింది, నాన్న ఎందుకులా తిడుతున్నారు అని చెప్పేసి తీక్షణంగా చూస్తూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా అలా వార్నింగ్ ఇస్తున్న సమయంలో శివనారాయణ బయటికి వస్తాడు. రావడంతోనే ఆపేస్తుంది పారిజాతం. లోపల పేషెంట్ రెస్ట్ తీసుకోవాలన్నారు కదా అని చెప్పి నువ్వు ఆగు అని చెప్పేసి లోపలికి రాగానే వార్నింగ్ ఇస్తున్నట్టు దాసు కనిపిస్తాడు. శివనారాయణకి ఏం అర్థం కాదు, ఇదేంటి ఇక్కడ ఏం జరుగుతుంది అని చెప్పి అనుకునే లోపలే, ఏంటి పారిజాతం, నా ఫ్యామిలీ లేదని చెప్పి నీ ఫ్యామిలీని దించావా ఏంటి, అందరినీ వెళ్ళిపోమని చెప్పు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా శౌర్య రాసుకుంటూ ఉంటుంది. ఇంకా మరి దీప వాళ్ళ అత్తయ్య ఇటు కాంచన ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు హాస్పిటల్కి వెళ్ళిందే శౌర్య కోసం కదా, శౌర్యకి ఎలా ఉందో ఏంటో బుడ్డిదానికి అడగనే లేదు, అసలు దాని విషయం కనుక్కోవాలి అనుకుంటూ లోపలికి వస్తుంది కాంచన. అవును, శౌర్య విషయం దీపకు తెలీదు, కానీ శౌర్యకి ఎలాంటిగా ఉందో కార్తీక్నైనా అడగాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా దీప కూడా శౌర్య విషయమే మర్చిపోయి జ్యోత్స్న దగ్గరికి వెళ్ళిపోయాను, అసలు శౌర్యకి ఏమైందో ఏంటో అడగాలి అని చెప్పేసి శౌర్య దగ్గరికి వస్తుంది. శౌర్య, డాక్టర్ని కలిసారా అని చెప్పి అనగానే, కలిసామమ్మా, నాన్నకి ట్యాబ్లెట్లు రాయడం మర్చిపోయారు డాక్టర్ గారు, నేను గుర్తు చేస్తే తప్ప రాయలేదు. ఓహో, అయితే ఆయన కోసం కాదనమాట, నీ కోసం వెళ్ళారు. కానీ ఈసారి డాక్టర్తో మాట్లాడదాం అనుకున్నాను, కుదరలేదు. డాక్టర్ గారు నిన్నేమన్నారమ్మా? ఏమనలేదమ్మా, ఎప్పటిలాగానే ట్యాబ్లెట్లు ఇచ్చారు అంతే, ఏం చెప్పలేదు అని చెప్పేసి అంటుంది. అనేసాక దీప ఇలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంకా కార్తీక్ కూడా అప్పుడే వస్తాడు. ఇద్దరు ఎదురుపడతారు. బాబు, శౌర్య కోసం డాక్టర్ గారు ఏమన్నారు అనగానే, శౌర్య కోసం డాక్టర్ గారు ఏమన్నారో అవన్నీ నేను చూసుకుంటాను దీప, ఇవన్నీ నువ్వు టెన్షన్ రిలీఫ్ అయిపో అనగానే, అదేంటి తల్లిగా నా బాధ్యత ఉండదా బాబు? తల్లికి బాధ్యత ఉంటుంది, కానీ తండ్రికి కూడా బాధ్యత ఉంటుంది కదా దీప, అంటే మొత్తం తండ్రి మీద ఎలా వేసేస్తాను బాబు అని చెప్పేసి అంటుంది దీప. Thanks దీప, నేను శౌర్యకి నాన్న అని ఒప్పుకున్నందుకు ఈ ఒక్క మాట చాలు అని చెప్పి అనగానే దీప సైలెంట్గా అలా చూస్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా శివనారాయణ చెప్పినట్టు దాసు కాశీ బయటికి వచ్చేస్తారు. ఇంకా పారిజాతంతో శివనారాయణ జ్యోత్స్నతో మాట్లాడుతూ ఉంటారు. చూడు జ్యోత్స్న, నువ్వు నీ ధోరణి మార్చుకుంటే బాగుంటుందమ్మా. ఇలా ఎప్పటికప్పుడు చిన్న చిన్న విషయాల్లో తల్లిదండ్రులను బాధ పెట్టేటట్టుగా ఉండకూడదు. దూరంగా ఉన్న మీ అమ్మా నాన్న ఎంత బాధపడతారో ఆలోచించావా? తాత, నేను కావాలని చేయలేదు తాత, నా చేతుల్లో ఏముంది చెప్పు, నా మనసు ఏం బాగాలేదు అని చెప్పేసి దయ చూపించేలాగా మాట్లాడుకోవాలనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా దీప బయట బట్టలు ఆరబెట్టి ఉంటాయి, అవి తీసుకురావడానికి వెళ్తుంది. కార్తీక్ ఫ్రెష్ అయ్యి లోపలికి వస్తాడు. ఏ మొహం తుడుచుకుందామని చెప్పి టవల్ కోసం వస్తూ ఉంటాడు. అదే సమయంలో మరి శౌర్య బెడ్ కింద ఉన్న ఒక లాకెట్ చైన్ని తీసి చూస్తూ ఉంటుంది. అబ్బా, ఈ చైన్ బాగుంది అమ్మకి. ఇంకా శౌర్య గొలుసుని తీసి ఇది నాకు ఇస్తే బాగుంటుంది, అమ్మకోసారి కొనమంటే ఇప్పుడు వద్దు తర్వాత కొంటాను అనింది. అమ్మయ్య, ఈ గొలుసు చాలా బాగుంది వేసుకుంటానని చెప్పి తీసి వేసుకోబోతుంది. ఇంకా కార్తీక్ అప్పుడే వచ్చి ఆగు రౌడీ, ఆ గొలుసు తీసుకోవద్దు అని చెప్పేసి అంటాడు. నాకు కావాలి, ఈ గొలుసు వేసుకుంటాను. వద్దమ్మా, ఇది ఇలాంటిది నీకు ఇంకోటి కొంటాను కదా అని చెప్పి అంటాడు. లేదు లేదు, ఇదే కావాలి నాకు అనగానే ఇది నాది కాదు, ఇది ఇటివ్వు అని చెప్పి ఇద్దరు అటువైపు ఇటువైపు లాగుతూ ఉంటారు. అలా లాగుతున్న సమయంలో గొలుసు తెగిపోతుంది అని కార్తీక్ బాధపడతాడు. శౌర్య మాత్రం ఇది నాకే కావాలి నాకే కావాలి పట్టుబడుతుంది. ఇంకా ఇద్దరు అలా ఒకరినొకరు అనుకుంటూ ఉండగా దీప లోపలికి వస్తుంది. ఏంటి బాబు, ఏంటి ఇద్దరు గొడవ పడుతున్నారు? అయినా శౌర్య ఏదడిగినా ఇస్తారు కదా బాబు, ఇప్పుడెందుకు ఇవ్వనంటున్నారు? చూడమ్మా, నాన్న తిడుతున్నాడు కొడుతున్నాడు అని చెప్పి అనగానే అబద్ధాలు ఆడకే, కార్తీక్ బాబు నిన్ను కొట్టారా తిట్టారా అని చెప్పేసి అంటుంది. మరి చూడు, ఈ లాకెట్ ఇవ్వమంటే ఇవ్వటం లేదు, ఈ లాకెట్ నాకు చాలా బాగా నచ్చింది, నాకు కావాలి, ఇవ్వండి బాబు అని చెప్పి అనగానే శౌర్యకి ఇవ్వచ్చు కదా బాబు అని చెప్పేసి అంటుంది దీప.
ఇవ్వచ్చు దీప, కానీ అది నాది కాదు, నా కాబట్టి ఇవ్వటం లేదు. నేను ఇలాంటిది ఇంకోటి కొంటాను కదా. అదేనమ్మా ఆడపిల్లల గొలుసమ్మా. అదేంటి మీ దగ్గర ఆడపిల్లల గొలుసు కూడా ఉంటుందా అని చెప్పేసి అంటుంది. అనగానే అది పాకెట్లో వేసుకుని కార్తీక్, చెప్పాను కదా రౌడీ ఇది ఇవ్వనని, నీకు ఇలాంటిది ఇంకోటి కొనిపెడతానని, ఓకేనా అని చెప్పేసి అనగానే ఇంకా సరే అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పారిజాతం బయటకు వచ్చి సుమిత్రకి ఫోన్ చేసి చెప్తే బాగుంటుందేమో అనుకుంటూ ఉంటుంది, కానీ భయపడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా కార్తీక్ దీప వచ్చి ఏదైనా ఫోన్ చేస్తే బాగుంటుందేమోనమ్మా, బాగుంటుందేమోనండి అని చెప్పేసి అంటుంది. అనగానే ఆ చైన్ చూసి మరి దీప, ఈ చైను తను చిన్నప్పుడు తన మెడలో ఉన్న చైన్ లాగానే ఉంది, అప్పుడెప్పుడో పోగొట్టుకున్న చైను, సారీ పోగొట్టుకోలేదు, నేను ఒక మనిషిని కాపాడాను, అప్పుడు ఆ గొలుసు నా దగ్గర నుంచి నాన్న నాకు ఇచ్చిన గొలుసు తన దగ్గరికి వెళ్ళిపోయింది నీళ్ళల్లో, అది ఈ గొలుసులాగానే ఉందే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. కానీ కార్తీక్ దగ్గరికి వెళ్ళి, ఇది మీకు ఎలా వచ్చింది బాబు ఈ గొలుసు, ఇది నాదే కదా అని చెప్పి అడగాలనుకుంటుంది. కానీ తర్వాత జ్యోత్స్న విషయం గుర్తొచ్చి ఆగుతుంది. ఇంకా జ్యోత్స్న కోసం అడుగుతుంది, బాబు ఒకసారి ఫోన్ చేయండి బాబు, మా తాతయ్యక అస్సలు చేయండి దీప అని చెప్పేసి అంటాడు. పోనీ మీ పిన్నికైనా మీ అత్తయ్యకైనా చేయండి అని చెప్పేసి అనగానే ఇంకా వెంటనే అక్కడికి కాంచన కూడా వచ్చి, అవునరా నాకు టెన్షన్గానే ఉంది, ఆ జ్యోత్స్న ఎలా ఉందన్నది ఒకసారి చెయ్యరా, నాన్నకి నేను చేయలేను కానీ అనగానే, లేదు లేదు నువ్వే చెయ్యి, లేదంటే మీ పిన్నికి చెయ్యి, విషయం కనుక్కో, నేనైతే చెయ్యను అని చెప్పేసి అంటాడు కార్తీక్. ఇంకా దీప వాళ్ళ అత్తయ్య కూడా, అవునమ్మా మీరు చెయ్యండి, విషయం తెలుసుకోవచ్చు కదా అనగానే ఇంకా పారిజాతం పిన్నికి చేస్తేనే బాగుంటుందేమో అని కాంచన ఫోన్ చేస్తుంది. ఇంకా పారిజాతం లిఫ్ట్ చేసి, అమ్మ కాంచన ఎలా ఉన్నావు అనగానే, పిన్ని జ్యోత్స్నకి ఎలా ఉంది? పర్వాలేదు, స్పృహలోకి వచ్చింది, కొంచెం ఇప్పుడే జ్యూస్ అది ఇవ్వమన్నారు, దాన్ని తాగిపించాలని అనుకుంటున్నాను, వదినకి తెలుసా దానికి అలా అయిందని అని చెప్పి అడుగుతుంది. తెలీదమ్మా, ఇంకా ఫోన్ చేయలేదు, మీ నాన్న ఫోన్ చేయొద్దన్నారని చేయలేదు, చెప్తాను వాళ్ళ ఫంక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ వస్తారు కదా. ఇంకా ఏంటో పిన్ని జ్యోత్స్న జీవిత లైఫ్ ఏంటో ఇలా ఇలా ఉంది, చక్కగా పెళ్లి చేసుకుని వెళ్ళిపోవాల్సిన పిల్లకి ఈ కష్టాలేంటో అని చెప్పేసి అంటూ ఉంటుంది కాంచన. ఇంకా ఇది ఇలా ఉండగా కార్తీక్ హాల్లో ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. దీప కాఫీ తీసుకుని వెళ్తుంది. కాఫీ తీసుకుని వెళ్ళంగానే కాఫీ ఇచ్చి ఇంకా కార్తీక్తో మాట్లాడాలి అనుకుంటుంది. కార్తీక్ కాఫీ తాగుతూ ఏమన్నా మాట్లాడాలా దీప అని చెప్పేసి అంటాడు. అవును బాబు, మీతో మాట్లాడాలి అని చెప్పేసి అంటుంది. ఏంటో చెప్పు అనగానే, మీ దగ్గర శౌర్య మీరు ఇద్దరు కొట్లాడుకుంటున్న గొలుసు ఒకసారి చూపించండి బాబు అని చెప్పి అనగానే, అదే దీప, దానికోసం ఎందుకట్లా అడుగుతున్నావు? అబ్బే అదేం లేదు, కానీ ఒకసారి చూపించమని అడుగుతున్నాను అని చెప్పి అంటుంది. ఇంకా కార్తీక్ మరి ఆ గొలుసు తీసి దీపకి చూపిస్తే దీపదే ఆ గొలుసు అని కార్తీక్ తెలుసుకుంటే, మరి కార్తీక్ చిన్నప్పుడు కాపాడింది దీపని కార్తీక్ తెలుస్తుంది కదా. అప్పుడు ఇంకా వాళ్ళిద్దరి మధ్య ప్రేమ అనుబంధం ముందుకు వెళ్ళబోతుందా? తెలిస్తే మరి దీప కార్తీక్ని ఇష్టపడుతుందా అని చెప్పి మనం అనుకోవాలి. ఇంకా ఇది ఇలా ఉండగా కార్తీక్ తన జీవితంలో జరిగిన ఆ సంఘటనని ఇంకా తన మనసులోని అలాగే ఉంచుకుంటాడు. దీప చిన్నప్పుడు కార్తీక్ని కాపాడుతుంది. ఆ విషయం తనకి ఎప్పుడు గుండెల్లో అలా ఉంటుంది. తను ఫ్రెండ్షిప్ చేయాలని చెప్పి అనుకుంటాడు. కానీ దీప ఆ ఊరి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత దీపకి పెళ్ళవుతుంది. ఇవన్నీ జరిగాయి కదా. ఇప్పుడైనా మరి దీప తన జీవితంలోకి వచ్చింది కాబట్టి కార్తీక్ దీపని అర్థం దీప తనని కాపాడిందని తెలుసుకుంటే ఇంకా మరింత ప్రేమ ముందుకు వెళ్ళొచ్చు. అలాగే మరి శౌర్యకి తండ్రిగా ఉన్నాడే తప్ప దీపకి మెడలో తాళి కట్టాడు కానీ భర్తగా ఎటువంటి ఆనందం పొందలేకపోతున్నాడు. కాబట్టి దీపకి దగ్గర అవ్వాలంటే ఇంకా ఎంతకాలం పడుతుందా అని చెప్పేసి అనుకుంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా జ్యోత్స్న దాసు అన్న మాటలు గుర్తు చేసుకుని ఎట్టి పరిస్థితుల్లో దీప ఆ ఇంటి వారసురాలిగా అస్సలు రాకూడదు, ఈ ఇంటి వారసురాలుగా నేనే ఉండాలి, దానికి ఎంతటికైనా తెగిస్తాను, ఎక్కడి వరకైనా వెళ్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.
Hi friends.